నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు నిపుణులు, దైవజ్ఞ బ్రహ్మశ్రీ Veerapuram Subramanya Swamy గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, చాలా మందికి వివాహం చాలా ఆలస్యం అవుతుంది. అలాగే ముప్పై నలభై వచ్చేసరికి కూడా చాలా మందికి వివాహం అవ్వదు, ఇంట్లో తొందరపడుతూ ఉంటారు.
అవును. అవును.
జాతకం చూపిస్తే జాతకంలో ఎలాంటి దోషాలు లేవంటారు.
అవును.
కానీ ఇంట్లో ఏదో ఒక వాస్తు తక్కువ అంటే సరిగ్గా ఉండి ఉండకపోవచ్చు.
హ్మ్. అవును.
ఆ విషయం వాళ్ళు గ్రహించరు.
అవును. అవును.
ఎంతసేపు వివాహం అవ్వట్లేదు వాళ్ళ జాతకమే చూపిస్తూ ఉంటారు తప్ప ఇంట్లో ఏమైనా మార్పులు చేర్పులు జరిగాయా, లేదంటే ఏమైనా వాస్తు ప్రాబ్లం ఉందా, ఇలాంటివి గ్రహించరు.
అవును. హ్మ్. అవును.
అసలు వివాహానికి వాస్తుకి ఏమైనా సంబంధం ఉందా వివాహం ఆలస్యం అవడానికి?
అవును. మంచి విషయమే. ఎందుకంటే మనకు జాతకరీత్యా బాగున్నప్పుడు ఆలస్యం ఎందుకు జరుగుతుంది? ఇక్కడ రెండు, జాతక బలమా? లేదంటే స్థాన బలమా? జాతక బలం అనేది వాళ్ళ యొక్క వ్యక్తిగత పర్సనల్ యొక్క పుట్టినటువంటి బిడ్డొచ్చిన వేళ, గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా వాళ్ళ పుట్టినటువంటి సమయాన్ని బట్టి ఆహ్, జాతక ప్రకారంగా మనకు ఎటువంటి దోషాలు లేవు.
అవును.
మంచిదే. చాలా మంచిది. ఎందుకంటే ఆహ్, వాళ్ళు అదృష్టవంతులు అని ఆహ్, ఒక మాటలో చెప్పాలంటే అదృష్టవంతులు. మరి అలాంటప్పుడు ఆలస్యం ఎందుకు జరుగుతుంది వివాహ విషయంలో? జాతకంలో దోషం లేదు. ఎందుకంటే వివాహం ఆలస్యం జరుగుతుందంటే ముందుగా వ్యక్తిగత జీవితంలో చూసుకోవాలి. అది కుజదోషమా? కుజదోషం వల్లనే వివాహం ఆలస్యం జరుగుతుంది. సరే. ఒకవేళ ఆహ్, కుజదోషం లేదు. ఏ దోషాలు లేవు. వ్యక్తిగత జీవితంలో జాతకం బాగానే ఉన్నప్పుడు అదృష్టవంతులు వాళ్ళనమాట. అదృష్టవంతులా, దురదృష్టవంతులా అనే విషయంలో చూసుకుంటే అదృష్టవంతులే. కానీ ఆలస్యం వివా వివాహం వచ్చేటప్పటికి ఆలస్యమైంది. ఎందుకు అవుతుంది అంటే కారణం ఏదో ఉంది. మనము దాన్ని తక్కువ అంచనా వేయకూడదు. ఏదో ఆహ్, లోపం లేనిదే ఎందుకు ఆలస్యం జరుగుతుంది? చాలామంది ఆహ్, సంబంధాలు వెళ్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, సంబంధాలు చూసుకుంటుంటారు. కానీ ఒకరినొకరు కూడా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఇష్టపడి ఆహ్, త తీరా అన్నీ కూడా ఖాయం చేసుకున్న తర్వాత చివరికి ఎంగేజ్‌మెంట్ వచ్చే ముందు మళ్ళీ మారిపోవడం, అంటే క్యాన్సల్ చేసుకోవడం, లేదంటే ఎంగేజ్‌మెంట్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ క్యాన్సిల్ అయిపోయినటువంటి సంబంధాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఎందుకు అలా జరుగుతుంది? ఆహ్, జాతక ప్రకారంగా అయితే బాగానే ఉన్నప్పుడు మనం అప్పుడు ఇల్లు చూసుకోవాలి వాస్తు ప్రకారంగా. ఎందుకంటే స్థాన బలం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. వాస్తుశాస్త్ర ప్రకారంగా స్థానము అన్నది మనం నివాసం ఉంటున్న దాన్నే స్థానము. మనమున్నటువంటి స్థానం బాగున్నట్టయితే స్థాన బలము అంటారు. ఆ స్థాన బలము ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి ఆహ్, పదివేల దోషాలైనా కూడాను పని చేయవు. ఎందుకంటే స్థాన బలం అనేది చాలా శక్తివంతమైనది.
ఆహ్, మనం ఉన్నటువంటి స్థానం అనేది పవర్‌ఫుల్‌గా ఉండడం వల్ల మనము అందులో అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందగలం. అన్ని రంగాలలోనూ రాణించగలం. అనుకున్నది ప్రతిది కూడా చేయగలం.
చేయగలం.
అటువంటి ఎనర్జీ మనకు అది ఇస్తుంది. స్థానబలం ఉంది కాబట్టి.
స్థానబలం.
ఆహ్, ఆ స్థాన బలము ఏంటంటే మనకు ఆ స్థానంలో అనుకున్న పనులు అవుతూ ఉంటాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా ఏదో ఒక రూపంలో కలిసి వస్తూ ఉంటుంది. ఇవే కాకుండా ఆరోగ్యపరంగా కూడా బాగుండగలం. వాటితో పాటు మన మనసులు కూడా ప్రశాంతత ఉంటాయి. మనసులు ప్రశాంతత అంటే మనము అనుకున్నదల్లా నెరవేరినప్పుడే మనిషికి మనసు ప్రశాంతత, మనశ్శాంతి కలుగుతుంది. ఆ మనశ్శాంతి, ఆ మనసు ప్రశాంతత కలగాలి అంటే ఆ స్థాన బలం ఉన్నప్పుడే. ఇక్కడ ఏమైందంటే ఒక వ్యక్తికి జాతకం బాగలేదనుకోండి, అది ఆ వ్యక్తికి మాత్రమే వర్తిస్తుంది. కానీ స్థానబలం అంటే ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు ఒక నలుగురో, ఆరు మందో, ఎనిమిది మందో, పది మందో ఉన్నారనుకుందాం. ఆ స్థాన బలం వల్ల ఎనిమిది నలుగురున్నా, ఎనిమిది మంది ఉన్నా, పది మంది ఉన్నా, లేదా ఇరవై మంది ఉన్నా అందరికీ కూడా కలిసి వస్తుంది. అందరికీ కూడా కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది అంటే మనకు అనుకున్న సమయానికి వివాహం కావాలి, కాలేదు.
అవును.
కాలేదు అంటే ఆ స్థానం అనేది బాగలేకపోవడం వల్లనే వివాహాలు ఆలస్యం జరుగుతూ ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా ఒకటి పోతే ఒకటి, ఒక సమస్య తీరిపోయింది, పర్వాలేదు, బాగున్నాము అనుకునేటప్పటికి ఇంకొక సమస్య, లేదంటే ఇంకొకరికి ఆరో అనారోగ్య సమస్య ఎదురవుతుంది, వస్తూ ఉంటుంది.
వస్తుంది.
ఇలా ఆ ఇంట్లో ఒకరికి బాగలేకపోతే మరొకరికి బాగలేకపోవడం, అలాగే వివాహం అధికంగా ఆలస్యం జరిగిపోతూ ఉండడం, లేదు వివాహం అయినా కూడాను నిత్యం గొడవలు, కొట్లాట్లు, లేదా ఇంకా అంతకు మించి
ఏదో ఒక గొడవలు రావడం జరగడం.
కోర్టులు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు చుట్టూ తిరగడాలు, ఇవన్నీ కూడా నష్టాలు కలగచేస్తున్నాయి అంటే ఆ ఇల్లు బాగలేదు అని హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము.
ఓకే. అంటే గురుగారు వెళ్ళిన తర్వాత ఒక ఇల్లు అన్నది కలిసి వస్తుందా లేదన్నది ముందు తెలియదు కదా.
తెలుస్తుంది. ఫస్ట్ తెలియదు, చేరిన తర్వాత ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
ఎన్ని నెలల్లో మనం గ్రహించవచ్చు అంటారు?
చేరిన నలభై ఒక్క రోజు తర్వాత మనం చేరినాక ఒక మండలం తర్వాత మనకేదన్నా ఒక శుభవార్తలు, పాజిటివ్ వార్తలు అంటే ఆర్థిక పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా కావచ్చు, మార్పులు చెందడం, ఉద్యోగం చేస్తున్న ఉద్యోగంలో పై ఉద్యోగం రావడం, ఏదైనా శుభవార్తలు అనేటివి మనకు పాజిటివ్ అయినటువంటి శుభవార్తలు వినపడుతున్నాయంటే ఆ ఇల్లు స్థానబలంలో ఉంది అని అర్థం. అంటే వాస్తు బాగుంది, వాస్తు ప్రకారంగా బాగుంది అని.
వాస్తు ప్రకారం బాగుంది అని.
మనం అక్కడికి వెళ్ళినా నుంచి ఆర్థిక పరంగాను రావాల్సినటి రాకుండా ఆగిపోవడం, లేదు మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకపోవడం, లేదంటే ఎగరగొట్టేయడం. లేదంటే మనకు తరచూ గర్భవతిగా ఉన్నటువంటి వాళ్ళు అబార్షన్ అవుతున్నారు అన్న, అంటే గర్భస్రావం జరుగుతూ ఉంటుంది.
అవును.
మూడో నెల, ఐదో నెల, ఆరో నెల అట్లా గర్భస్రావం జరుగుతుంటుంది. ఇటువంటి నష్టం జరిగిందన్న. ఇవే కాకుండా ఇంట్లో ఆహ్, భార్యాభర్తలకు కావచ్చు, లేదంటే బయట వాళ్ళతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, గొడవలు తరచు గొడవలు జరుగుతున్నాయన్నా, ఇవన్నీ అపశకునాలు, అశుభాలు. అంటే ఆ స్థానం బాగలేదు అని అర్థం. ఆరోగ్య సమస్యలే కాకుండా మిగతా అన్ని అనేక విషయాలు కూడా ఎదురవుతున్నాయి అంటే ఆ స్థానం బాగలేదని మనం గ్రహించుకోవచ్చు. అది ఎవరో వాస్తు పండితుడే వచ్చి చూసి చెప్పాలా అన్నది కాదు. మనకే అర్థమవుతుంటుంది. ఒకటి పోతే ఒకటి సమస్యలు ఎదురవుతున్నాయంటే ఆ స్థాన బలం లేక నెగెటివ్‌లో ఉంది కాబట్టి, అందువల్ల సమస్యలన్నీ ఏర్పడుతున్నాయి కాబట్టి ఇంకా అన్నీ ఆలస్యమే.
అవును.
ఆలస్యమైనా పర్వాలేదు. నష్టాలే అధికమైపోతాయి. నష్టాలే అంటే డబ్బు పోగొట్టుకోవడం, మనం సంపాదించింది కాదు, మనం సంపాదించి పెట్టుకోనున్నది కూడా పోగొట్టుకోవడం. ఆహ్, లేదంటే ఆహ్, సంతాన నష్టం జరిగిపోవడం. ఆరోగ్య నష్టాలు ఒకటి పోతే ఒకటి ఆహ్, నష్టాలు జరుగుతూ ఉండడం. ఇలా ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి అనేకమైనటువంటి సమస్యలు ఏర్పడుతున్నాయంటే అది వాస్తు ప్రకారంగా మనం చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఆహ్, ఒక వ మనిషికి వివాహం ఆలస్యం అవుతుందా అది అంటే ఆ యొక్క మనిషికే వ్యక్తిగతంగా జాతకంలో చూసుకోవాలి. ఆహ్, ఇక్కడ స్థాన బలం బాగలేదంటే ఇంట్లో ఎంతమంది ఉన్నారో అందరికీ నష్టమే కలుగుతూ ఉంటుంది. కాబట్టి ముందు మనము ఆ ఇంటిని వాస్తు ప్రకారంగా చూసుకొని సరి చేసుకోవాలి. ఆ సరి చేసుకున్నప్పుడే మళ్ళీ ఇంటిల్లపాది అందరూ కూడా సంతోషంగా, చక్కగా కుటుంబం అంతా కూడా ఆనందంగా అభివృద్ధి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే గురుగారు, మంచి వివరణ ఇచ్చారు. వాస్తుకు సంబంధించి వివాహానికి వాస్తుకు అసలు సంబంధం ఉందంటే ఉన్నట్టుగానే చెప్పారు.
అవును.
ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.